నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈరోజు ప్రతిసారి స్పెషల్ అని చెప్తాను, బట్ ఈరోజు ఇంకా స్పెషల్. ఈరోజు వచ్చేసి మనం అన్నీ కూడా ప్యూర్ సిల్క్ శారీస్ అండి. శారీ చూడండి ఎంత బాగుందో, డిజైన్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ, అండ్ శారీ కంఫర్ట్ కూడా అండి, సూపర్ కంఫర్ట్ ఉంది. మెత్తగా అసలు ఎంత బాగుందో చెప్పలేను. ఇది వచ్చేసి శారీ అంతా ఇలా వచ్చింది చూడండి. మనకి ఆరెంజ్ వచ్చింది, పింక్ వచ్చింది, మధ్యలో వచ్చేసి మల్టీ కలర్స్ వచ్చినాయి. మనకి శారీస్ శారీలో ఫ్లవర్స్ వచ్చినాయి, లీవ్స్ వచ్చినాయి, అండ్ వచ్చేసి టెంపుల్ బార్డర్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు చూసారు కదా. ఇందులో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. ఇదిగోండి, ఇదే కాకుండా ఇంకా చాలా ఉంది, బట్ మీకు వీడియోలో కొంచెం చూపిస్తున్నాము. ఇదిగోండి చూడండి, ఇవన్నీ ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. అండ్ వీటి ప్రైస్ చెప్పలేదు కదా నేను, జస్ట్ లెవెన్ హండ్రెడ్ అండి. సార్ మనకు అన్నీ చూపిస్తారు ప్రతిసారి కూడా. మీకు ఒకవేళ నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. శ్రీ దేవాంగ సిల్క్స్లో వచ్చే ప్రైస్ మీకు బయట ఎక్కడా రాదు, ఎందుకంటే మనకి ఇక్కడ మెయింటెనెన్స్ లేదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే షాప్ రన్ చేసుకుంటారు. అండ్ మనకి శాలరీస్ అని కరెంట్ బిల్స్ అని ఇవన్నీ లేవు కాబట్టి ఇంత తక్కువ ప్రైసెస్లో అయితే వస్తున్నాయండి. ఇంకోటి ఏంటంటే చాలా యూనిక్ కలెక్షన్ దొరుకుతుందండి మనకి శ్రీ దేవాంగ సిల్క్స్లో. ఆల్రెడీ ఇక్కడ వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది, ఎక్కువ మటుకు హ్యాండ్లూమ్ ఉంటాయి అండ్ ఫ్యాన్సీ ఉంటాయి, పట్టు శారీస్ ఉంటాయి, ఆల్ వెరైటీస్ ఆఫ్ శారీస్ ఉంటాయండి. ఎవరన్నా విజిట్ అవ్వాలనుకుంటే మన శ్రీ దేవాంగ సిల్క్స్ని విజిట్ అవ్వండి. ఫోన్ నెంబర్ వీళ్ళది స్క్రీన్ పైన వస్తుంది, అండ్ మనకి కింద అడ్రస్ కూడా ఇస్తామండి డీటెయిల్గా. సో ఒకవేళ నచ్చితే కనుక వెంటనే వచ్చి పర్చేస్ చేసుకోండి.
నమస్తే మాధవ్ గారు, మళ్ళీ మనం ప్యూర్ సిల్క్ శారీస్తో వచ్చాం దసరాకి, దసరా స్పెషల్ ప్రింటెడ్ సిల్క్ అండి.
ఓకే ఓకే
ఇవన్నీ కూడా sixty five to seventy five grams weight ఉన్నవి.
ఆహా
ఇవన్నీ కూడా యాక్చువల్గా అయితే మనం ఫ్రెష్ కొనాలంటే కనుక రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల వరకు ఉంటాయి. ఇవన్నీ కూడా మన సింగిల్ సింగిల్ పీసులు మనం ప్రింటర్ నుంచి కలెక్ట్ చేస్తాం, అందువల్ల మనకు చాలా తక్కువ రేటుకి వస్తున్నాయి.
ఓకే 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 ఓకే
ఓన్లీ లెవెన్ హండ్రెడ్ మాత్రమే. అన్నీ చూపిస్తాం చూడండి. కలర్ చార్ట్ అయితే ఉండదు, సింగిల్ సింగిల్ పీసే.
ఓకే ఇది చూపించండి, శారీ ఎక్స్ప్లెయిన్ చేయండి.
శారీ ఇదిగోండి, ఇది పళ్ళు,
ఓకే
ఇదిగో శారీ. ఇలాగ single single piece ఉంటుంది చూడండి.
okay ఓకే
అంతా కూడా బాతిక్ ప్రింట్, పళ్ళు, శారీ అంతా ఇట్లా.
ఓకే ఓకే ఓకే
ఇలా మీకు ఏ ఏ పీస్ కాపీసే ఇంకో ఇట్లాగే చూపిస్తాను నేను, ఎందుకన్నా ఓపెన్ చేయలేను, అంటే మనకి చాలా క్వాంటిటీ వచ్చినాయి.
ఓకే ఓకే ఓకే
ఇదిగోండి, ఎవరికైనా కావాలంటే కనుక చూసారు, ఇది డిఫరెంట్గా ఉంటుంది మళ్ళీ అట్లా. ఇవన్నీ కూడా డైరెక్ట్ వచ్చి సెలెక్ట్ చేసుకుంటే చాలా బెటరు.
ఓకే.
వాళ్ళకి నచ్చినవి తీసుకోవచ్చు.
బ్లౌజెస్ అండి ఉండవా?
బ్లౌజెస్ ఉండవండి, ఓన్లీ శారీ, ఓన్లీ శారీ.
ఓకే.
ఏమైనా లక్కీగా వస్తే మనం ఏం చెప్పలేం, ఓన్లీ అదే రావచ్చు, కానీ మనం బ్లౌజ్ లేదనే చెబుతున్నాం.
ఆ, ఒక ఎప్పుడన్నా ఒక్కసారి లక్కీగా రా వస్తే రావచ్చు. ఆ, అదే అదే అదే.
ఇదిగోండి, ఇవన్నీ కూడా eleven hundred.
Okay.
Sixty five to seventy five grams weight ఉన్న ప్యూర్ సిల్క్ ప్రింటెడ్ అండి.
ఓకే.
ఇవన్నీ ఒరిజినల్ రేట్ అయితే త్రీ థౌజండ్ పైన వరకు ఉంటాయి.
ఆ. ఆహా, ఇవి కాపీలా? ఆహా.
ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా సింగిల్ పీసులు.
ఓకే. ఆహా.
సింగిల్ పీసులు అవ్వడం వల్ల మనకి ఈ రేటుకి వచ్చింది.
ఓకే ఓకే.
మన ప్రింటర్ దగ్గర నుంచి డైరెక్ట్ వస్తాయి.
హుహు.
ప్యూర్ సిల్క్ ఒరిజినల్ అండి, ఇందులో మళ్ళీ ఏమీ తేడా ఉండదు.
ఓకే ఓకే.
అంటే దానికి ప్యూర్ సిల్క్ గురించి తెలుసున్న వాళ్ళకైతే చెప్పనవసరం లేదు, తెలియని వాళ్ళకి మనం ఏం చేయలేం.
అదేలేండి. ఉమ్, ఉమ్.
ఇప్పుడు ప్యూర్ ఎందుకు ఫుల్ వేల్ శారీస్ ఉన్నాయి, కొంతమంది అందరూ సిల్క్ మిక్స్ అంటున్నారు.
ఉమ్. అదేలేండి.
మనం ఏం చేయగలం?
అంతేలేండి.
ఏం చేయలేం. ప్యూర్ అంటే ప్యూరే ఇస్తాం.
ఉమ్.
అంటే ఏంటంటే రేటు తక్కువ ఇచ్చేటప్పుడు కూడా కొన్ని డౌట్లు వస్తున్నాయండి.
అవునులేండి అవునులేండి.
అదే ఇవన్నీ కూడా చూడండి, ఏ పీస్ కాపీసే, only eleven hundred.
Okay
Any five saris ten percent discount.
okay.
పెట్టుబడికి అవి చక్కగా వెళ్తాయి, ఏదైనా మ్యారేజ్ పర్పస్. చూడండి ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా eleven hundred,
Eleven hundred కదండి?
Only eleven hundred అండి, only eleven hundred.
Okay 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 okay. Any five saris తీసుకుంటే మళ్ళీ ten percent discount.
మళ్ళీ ten percent Nine నైంటీకే వస్తుందండి.
అది ఇవే తీసుకోవాలని లేదండి, షాప్లో ఎలాంటి శారీస్ అయినా తీసుకోవచ్చు మీరు, ఎక్సెప్ట్ పట్టు శారీస్ మీద తప్ప మిగతా శారీస్ అన్నిటి మీద కూడా మీకు డిస్కౌంట్ ఉంటుంది.
తీసుకోవచ్చు.
మీకు అలా కాకుండా ఫైవ్ శారీస్ తీసుకుంటాము అని అంటే కూడా ఫైవ్ శారీస్ తీసుకుంటే మీకు ఈజీగా అర్థమయ్యేలాగా చెప్తున్నానండి. ఒక ఫైవ్ థౌజండ్ అయిందనుకోండి, ఒక ఫైవ్ హండ్రెడ్ తగ్గుతుంది.
అది
ఫోర్ థౌజండ్ అయితే ఫోర్ హండ్రెడ్ తగ్గుతుంది. అలాగా మీకు అమౌంట్ని బట్టి మీకు అలా తగ్గుతుందండి.
ఇవన్నీ కూడా దీంట్లో sixty five grams, seventy five grams, eighty grams కూడా క్వాలిటీలు ఉన్నాయి. కస్టమర్ డైరెక్ట్ వస్తే చూసుకున్నాక ఉంటుంది.
అదేలేండి అదేలేండి. యాక్చువల్గా ప్యూర్ సిల్క్ బాగా అంటే క్లాసీ లుక్ ఉంటుందండి కడితే.
అవునండి, హాయిగా ఉంటుంది, ప్యూరు,
అవును. డిజైన్ రిపీటెడ్ ఒకటి కూడా రాలేదు కదండి.
ఒక్కడ కూడా ఉండదండి. ఏ డిజైన్కి ఆ డిజైన్,
అదే అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
చూడండి ఇన్ని శారీస్ చూపించాం మనం దగ్గర
ఓకే, మెయింటెనెన్స్ లేదు కాబట్టి ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నామండి.
ఏమవుతుంది అంతే అండి.
మన శ్రీదేవంగా సిల్క్స్లో మెయింటెనెన్స్ అస్సలు ఉండదు. ఏంటంటే ఇంట్లోనే షాపు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే మెయింటైన్ చేసుకుంటారు కాబట్టి ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఇవ్వగలుగుతున్నారు. ఓకే, శారీస్ అయితే బాగున్నాయండి, చాలా బాగున్నాయి. మంచి శారీస్ అయితే చూపించారు. శ్రీదేవంగా సిల్క్స్లో ఏంటంటే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కొత్త కొత్త కలెక్షన్ అండి. ఇప్పుడు ప్యూర్ సిల్క్ మామూలుగా మీరు చూసే ఉంటారు, బట్ ఎక్కువ మార్కెట్లోకి రాలేదండి. బట్ ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు మన సార్ తీసుకొచ్చారు. అది కూడా చాలా చాలా తక్కువ ప్రైసెస్లో. లెవెన్ హండ్రెడ్ అంటే ఏమొస్తుందండి, బయట three thousand two thousand five hundred వరకు ఉన్నాయండి శారీస్. జస్ట్ లెవెన్ హండ్రెడ్కి వస్తున్నాయి. సో నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే ఫాస్ట్ సేలింగ్ శారీస్ కదా, వీలైనంత తొందరగా అయిపోతూ ఉంటాయి. సో నచ్చితే కనుక పర్చేస్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.